నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీ ఆది మోటివేషన్ ఛానల్ నుంచి మీ ఆదిని. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, పుట్టుకతోనే రాసిన రాతలు, వాటి మహిమ నీ చేతుల్లోనే అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నెంబర్ 1, తల్లిదండ్రుల కళ్ళల్లో చూపించే ప్రేమ, చేతుల్లో ఉన్నటువంటి జాగ్రత్త, మాటల్లో ఉన్నటువంటి విలువ, ఇవన్నీ కూడా పిల్లల జీవితంలో అక్షరాల మిగిలి ఆ తలరాతలను వెలుగు రహదారిగా మలుస్తాయండి. సో మనం కూడా మన పిల్లల పట్ల ఇలాంటివంటి కేరింగ్ మనం తీసుకోవాలి. అప్పుడే మనం వాళ్ళ రహదారులని మనము వెలుగు బాటలోకి నడిపించిన తల్లిదండ్రులు అవుతామండి. ఓకేనా? నెంబర్ 2, దేవుడు రాసిన రాతల్ని ఎవరు మార్చలేం, కానీ వాటిని బంగారు అక్షరాలతో మెరిపించడం తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంటుంది. అవునండి, దేవుడు రాతను మాత్రమే రాస్తాడు, కానీ వాళ్ళకి బంగారు భవిష్యత్తుని ఇవ్వగలిగేది మనం మాత్రమే. అది మన చేతుల్లోనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనం పిల్లల పట్ల నిర్లక్ష్యం, కోపం, దారుణం చూపుతూ ఉంటామండి. అవి మాత్రం ఖచ్చితంగా పిల్లల యొక్క భయాల చీకటిలో కరుగుతూ పోతాయండి మరి. సో మనం పిల్లల పట్ల ఎప్పుడూ కూడా కోపం చూపించకూడదు, భయం చూపించకూడదు, దారుణం చూపించకూడదండి. ప్రేమ చూపిస్తేనే వాళ్ళ యొక్క రహదారులు వెలుగు రహదారులా ఉంటాయి మరి. ఒకవేళ మనము వారి మీద కోపం చూపిస్తే వాళ్ళ యొక్క తలరాతలు ఎలా ఉంటాయి తెలుసా? భయాల చీకటిలో కరుగుతూ పోతుంటాయండి. అది మన చేతుల్లోనే ఉంది, తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంది మరి. నెంబర్ 3, పైవాడు కడుపులో పుడుతున్న ప్రతి ఒక్క బిడ్డ రాతలను ముందే రాసి ఉంచుతాడు. నెంబర్ 4, ఒక పిల్లవాడిని మాటలతో గాయపరచవచ్చు, లేదా అదే మాటలతో మహానుభావుడిని చేయవచ్చు. కాబట్టి తల్లిదండ్రులారా, పిల్లల రాతలు దేవుని వరమని మాత్రమే నమ్మకుండా వాటిని తీర్చిదిద్దే శక్తి మన చేతుల్లో కూడా ఉందని మనం గుర్తుంచుకోవాలి. అప్పుడే ఖచ్చితంగా మన పిల్లలకి బంగారు భవిష్యత్తును మనం ఇవ్వగలం. కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యి, ప్రతి మాట ప్రేమతో పలుకు, ప్రతి బోధన విలువలతో నింపు చెప్పు. ఎందుకంటే నీ చేతుల్లోనే నీ పిల్లల స్వర్ణ భవిష్యత్తు దాగి ఉంది కనుక. సో మనం పిల్లలకి ఏ విధంగా చెప్పాలి? ప్రేమతో కూడిన మాటలు చెప్పాలి, విలువలతో కూడిన మాటలు చెప్పాలి. వారికి బోధను ఎలా చెప్పాలి? ఇందులో బంగారు భవిష్యత్తు దాగి ఉందన్న సత్యం వాళ్ళకి నువ్వు తెలియజెప్పాలి. అలా ప్రేమతో చెప్పినప్పుడే కదండి మనము పిల్లలు మన యొక్క మాటలు వింటారు. కోపంతో చెప్తే నా తల్లిదండ్రులు నా కోపంతో చెప్పారని మన మీద ఇంకా ద్వేషం పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. సో మనం అందరం కూడా పిల్లలకి ఎలా చెప్పాలి? ప్రేమతో చెప్పాలి, అలాగే విలువలతో కూడిన బోధ కూడా వాళ్ళకి చెప్పాలి.
ఎందుకంటే చిన్ననాటి నుండే వచ్చే ప్రతి అలవాటు వారి భవిష్యత్తు పుస్తకంలో చెరగని అక్షరంగా మారుతుంది. అలా మార్చడం కూడా మన యొక్క చేతుల్లోనే ఉంటుందని, తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంటుంది. ఆ తలరాతలు వెలుగు పంచే విజయగాథలుగా మారాలా లేక కన్నీటి ముద్రలతో మసకబారిపోవాలా అనేది తల్లిదండ్రులు చూపించేటువంటి ప్రేమ, జాగ్రత్త, విలువలతో కూడిన బోధ, మార్గదర్శకత, శ్రద్ధల మీదే ఆధారపడి ఉంటుంది. అవును కదండి, మనం చూపించేటువంటి ప్రేమతోనే కదా మరి వారు చాలా ముందుకెళ్తూ ఉంటారు. వారి యొక్క మార్గదర్శ విజయగాథలా మారాలంటే తప్పకుండా మనం చూపించేటువంటి ప్రేమ, విలువల మీదే జాగ్రత్త. నీ యొక్క మాటలు ఎలా ఉన్నాయి, విలువలతో కూడినటువంటి ఉన్నాయా లేదా? ఒకవేళ విలువలతో కూడినటువంటి లేకపోతే ఖచ్చితంగా నీ పిల్లలకి నువ్వు మంచి బోధలను బోధించు. అప్పుడు ఖచ్చితంగా నీ పిల్లలు విజయగాథల మార్గంలో వెళతారండి. రాతలు దేవుని వరం, వాటి వెలుగు నీ జాగ్రత్తలోనే దాగి ఉంది. పిల్లలు పుట్టేటప్పుడు మనకెంత సంతోషం వస్తుంది కదండి. వారు పెరిగే కొద్దీ కూడా హ్యాపీనే, చాలా సంతోషంగా ఉంటాం. అయ్యో నా బిడ్డ పెరిగి పెద్ద అవుతున్నాడు కదా, మంచి పర్సన్, బిజినెస్ పర్సన్ కావాలి, లేకపోతే ఉన్న స్థాయిలో ఉండాలి అని మనం ఎంతగా కోరుకుంటాం కదండి. పిల్లలు పుట్టినప్పుడు మనం ఎంత సంతోషంగా ఉన్నాం, పెరిగేటప్పుడు కూడా అంతే సంతోషంగా ఉన్నామా? ఒకసారి ఆలోచించుకోవాలి. మన బిడ్డలు ఎక్కడ తప్పిపోతున్నారు? ప్రతి తల్లిదండ్రులు కూడా గమనించాల్సిన విషయం ఇది. మనం పుట్టినప్పుడు ఎంత ప్రేమ చూపిస్తాం, పెరిగేటప్పుడు కూడా ప్రేమ చూపిస్తాం. కాకపోతే వారు తప్పిపోయేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులుగా వారిని హెచ్చరించాలి, మనం వారిని సరైన దారిలో నిలబెట్టాలి. అప్పుడే మన కర్తవ్యం మన బిడ్డల పట్ల నెరవేరినట్టు. దేవుడు బిడ్డలను ఇస్తాడు, వారి రాతను మారుస్తాడు. కాకపోతే వారు సరైన మార్గంలో నడవాలా లేదా అనేది అది నీ చేతుల్లోనే ఉంటుంది. మరి తల్లిదండ్రులారా, జాగ్రత్తగా మన పిల్లల భవిష్యత్తుని ఒక మంచి విజయగాథలుగా మారుద్దాం. ఇంతవరకు నా మాటలు విన్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.